టై బెల్ట్ ఏదైతే డైలీ వైజ్గా రాసేది డైరీ ఏదైతే ఉంటుందో అది కూడా ఇవ్వాలి. కానీ వాళ్ళు ఏం చేస్తారు అని అంటే దాని విషయంలో మనకు ఏది ఇవ్వరు, ఏది ఇవ్వకుండా మన దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. మళ్ళీ ఇంకొకటి అడ్మిషన్ ఫీజు కూడా ఎవ్వరు కట్టవద్దు. అడ్మిషన్ ఫీజు దాదాపు వికాస్ హై స్కూల్లో శ్రీవాన్ హై స్కూల్లో మాత్రం 2500 3000 రూపాయలు తీసుకున్నారు. మనం అందరం కలిసి ముక్కుమ్మడిగా మేము కట్టమనే విధానంలో మనం ఉండాలి. మళ్ళా మీరు ఎవరంతరా వాళ్ళుగా మాకు వచ్చింది కదా, 10 సంవత్సరాలు ఫ్రీ ఉన్నది కదా, మేము 2500 కడితే పోతే ఏమవుతుంది అనే విషయం మీకు వచ్చిందనుకో, ఇలా ఒకరికొకరు ఒకరికొకరు మనమే నష్టపోతాం. ఇంకెవరన్నా పేద పిల్లలు ఉంటే వాళ్ళను మనం చదివించేట కాడ, ఇంకేదైనా చేసే కాడ, హెల్ప్ చేసే కాడ మనం ఆ పైసల్ని వాడదాం. కానీ ఉత్తగా మన డబ్బుల్ని వృధా చేయొద్దు. ఇది ఒక ఫస్ట్ క్లాస్కు 28,000 రూపాయలు వస్తాయి. మొన్న జీవో ప్రకారం ఫస్ట్ క్లాస్కు 28,000 రూపాయలు వస్తాయి. ఈ 28,000 రూపాయలనే books, text books, note books ఇవ్వాలి, టై బెల్ట్ ఇవ్వాలి, రెండవది యూనిఫామ్ ఇవ్వాలి, షూస్ ఇవ్వాలి. ఇంకేమైనా అవసరం ఉంటే మనకు కావాల్సినవి ఈ 28,000 రూపాయలనే ఇవ్వాలి. ఇంకొకటి ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు 42,000 రూపాయలు. ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు 42,000 రూపాయలు వస్తాయి మీకు రెసిడెన్షియల్ హాస్టల్తో సహా. ఒకవేళ కనుక మనకు ఏ స్కూల్ అయితే హాస్టల్ లేదో ఈ హాస్టల్కు సంబంధించిన 10,000 రూపాయలు మనకు ట్రావెల్ ఇవ్వాలి. ట్రావెల్ అంటే వాళ్ళు వచ్చిపోయే బస్సు ఏదైతే ఉన్నదో ఆ బస్సులో చూపించుకోవాలి. దాని విషయంలో మనము ఒక లెటర్ రాయాల్సి వస్తుంది పేరెంట్స్గా, వీళ్ళకు సంబంధించి హాస్టల్ ఫెసిలిటీ లేనందున మేము బస్సులు వాడుకుంటున్నాము అని చెప్పి మనం కూడా వాళ్ళకు స్కూల్ వాళ్ళకు భరోసా ఇవ్వాల్సి వస్తుంది. రెండవది వీళ్ళు ఏం చేస్తుర్రు, ఇక్కడ ఉన్న అధికారులు ఏం చేస్తుర్రు అని అంటే కేవలము డ్రా తీసే కాడ మాత్రమే వీళ్ళ పనితనం చూపిస్తారు. మళ్ళీ ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు ఈ ముచ్చట ఏంది అని అంటే 11:30కు 12:30కు ఫస్ట్ క్లాస్కు 11:30 అని చెప్పిండు, ఫిఫ్త్ క్లాస్కు 12:30 అని చెప్పిండ్రు. ఇప్పుడు దాదాపు 12:30 అయిపోయింది. ఇప్పటి వరకు కూడా ఎవ్వరు కూడా వచ్చింది లేదు, చేసింది లేదు. మళ్ళీ మనమే వచ్చి అవి దియ్యమని చెప్తే తీసిరు. ఈ రోజు మనం కూర్చున్నాం. మళ్ళీ ఇంకా గంట సేపు అయినా కూడా వాళ్ళు రారు. దయచేసి మనకు ఈ సార్ రాగానే, కలెక్టర్ గారు రాగానే డిఎస్సిడిఓ మేడం గారు వస్తారు, అడిషనల్ కలెక్టర్ గారు వస్తారు, ఇంకా అధికారులు వస్తారు.
హలో అన్నా, నేను మీటింగ్లో ఉన్నాను, ఒక్క నిమిషం.
వీళ్ళు వచ్చేటప్పుడు మనం అడిగేది ఏంది అని అంటే, ఫస్ట్ సార్ మీరు డ్రా తీస్తున్నారు ఓకే, కానీ మాకు ఏమేమి వస్తాయో మీరు చెప్పండి, ఏ ఏ స్కూల్లో వెనక ఏ ఏ స్కూళ్ళు ఉన్నాయో అవి చదవండి.
నాగర్ హైదరాబాద్ కొంచెం పర్సనల్
రేపు పొద్దుగాల మేము ధర్నా చేయొద్దు, ఈ స్కూల్లో మమ్మల్ని తీసుకుంటలేరు అని చెప్పి మేము ధర్నా చేయొద్దు, దాని పూర్తి బాధ్యత మీదే అని చెప్పాలి.
మామ నాకు 2 వేలు కొట్టిండు, కొడితే నేను నిన్న వెయ్యి కొట్టిండు.
పోయినసారి ఏం జరిగింది, వికాస్ హై స్కూల్ అయినా మొత్తానికి పిల్లల్ని తీసుకోలేదు, శ్రీవాణి స్కూల్లో అయినా 130 మంది పిల్లల్ని తీసుకున్నాడు.
నేను నన్ను ఫోన్ చేస్తాను, మళ్ళీ చేస్తా జర ప్లీజ్.
అంటే మన పిల్లలు ఒక ఎస్సీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఒకటే స్కూల్ పోవడం వల్ల దీనికన్నా గవర్నమెంట్ స్కూల్ నయం.
మీటింగ్లో ఉన్నా జర ప్లీజ్.
ఒకటే స్కూల్కి పోవద్దు. ఒక కమ్యూనిటీ ఒకటే స్కూల్లో చదివితే మన పిల్లలు మనం ఏం చేస్తున్నామో మన పిల్లలు కూడా గదే చేసే పరిస్థితి ఉంటుంది. అందరి కమ్యూనిటీ ఎక్కడ ఈ అసలు బెస్ట్ అవైలబుల్ స్కూల్ అంటేనే ఇక్కడ కార్పొరేట్ స్కూల్ స్థాయిలో పేద పిల్లలకు బ్యాక్లాగ్ ఎస్సీ కులాలకు సంబంధించి వాళ్ళు చదువుకోవాలని చెప్పి ఈ యొక్క జీవో యొక్క ఉద్దేశం, ఈ పథకం యొక్క ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని మర్చిపోయి మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క చర్య తీసుకోలేదు. మా లెక్క మీరు కావద్దు. మేము పదే పదే చెప్తున్నాము. 6,000 రూపాయలు ఉంటాయి బుక్స్, 3,500 రూపాయలు ఉంటాయి, 4,000 రూపాయలు ఉంటాయి. ఇవి వాళ్ళు కొనియాలి, మనకి ఇయ్యాలి, కానీ వాళ్ళు ఇయ్యరు. ఆ టైంకు పోయిన సంవత్సరం ఏమైంది, రెండో నెల వరకు కూడా మేము పిల్లల్ని అది చేయాల్సి వచ్చింది. ఇప్పటి వరకు కూడా 2 సంవత్సరాలే బిల్లు ఏం రాలేదు, ఇప్పటి వరకు రాలేదు. దయచేసి ఈ విషయాలలో ప్రభుత్వం మరి ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, మనకి ఎటువంటి న్యాయం చేస్తుంది అనేది మీరు ఖచ్చితంగా అడగాలి. మీతో పాటు మేము కూడా ఉంటాం. ఇందులో మాకు సీట్ ఎప్పుడు వస్తుందా, తీసుకొని మేము పోతాము, మేము కట్టుకుంటాము అని అంటే ఇప్పుడు అనుభవిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. బుక్స్ ఇయ్యక, అవి ఇయ్యక, ఇవి ఇయ్యక మేము ప్రతిసారి కూడా చెప్తూనే ఉన్నాం. దయచేసి తొందరపడొద్దు, మన హక్కు ఇది. మా ఈ జీవో ఏ దానికోసం, పేద పిల్లలు, బడుగు బలహీన వర్గాల కోసం, ఎవరైతే బ్యాక్ వెనుకబడి ఉన్నారో వాళ్ళ కోసం, కార్పొరేట్ స్కూల్లో చదివించే స్తోమత లేని వాళ్ళ కోసం ఈ పథకం. ఈ పథకంలో మన పేరు వచ్చినప్పుడు ఏమేమైతే వస్తాయో అవి సక్రమంగా మనకు అందాలి. మన హక్కు, మన బాధ్యత మనం అడగాల్సిందే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సీట్ వచ్చిన తర్వాత కూడా, సార్ వచ్చిన తర్వాత కూడా ఆ పథకం ఉద్దేశం ఏంది, అందులో మనకి ఏమేమి వస్తుంది, ఏ స్కూళ్ళు ఉన్నాయి, మరి రేపు పొద్దుగాల ఆ స్కూళ్ళు తీసుకోకపోతే బాధ్యత పూర్తి స్థాయిలో మీరే తీసుకుంటారని చెప్పి మేము అడుగుతాం. పూర్తి స్థాయిలో మీ మద్దతు ఉండాలని చెప్పి కోరుతాం.